రేవంత్ రెడ్డి అంటే 4000 పెన్షన్ అని చెప్పిండు, ఇచ్చిండా?
ఇత్తలేడు, ఇత్తలేడు. 2000 ఇస్తాడు.
ఏమైంది?
ఏమో ఇత్తలేడు. ఈ నెలకి ఇస్తా, ఆ నెలకి ఇస్తా అని వత్తనే లేవు. 2000 వస్తాయి, పైన 16 కూడా ఇత్తలేరు. 16 ఇత్తలేవు, 4000 ఇత్తలేవు.
రేవంత్ రెడ్డి మీకు బస్సు పథకం ఫ్రీ పెట్టిండు కదా, మంచిగా ఉందా బస్సు పథకం?
బస్ పథకం బాగా
బస్సు లేకున్నా ఏం లేదు. పింఛను ఇవ్వాలి మాకు.
పింఛన్ ఇయ్యాలా?
మేము నిలబడి
ఆ బస్సు ఫ్రీ లేకుండా మాకు ఏం వద్దు, కానీ మేము కూలీ చేసి కష్టం చేసి బతికేటోళ్ళం మేము.
కాదు, కాదు, మీ గురించే పెట్టిండు కదా రేవంత్ రెడ్డి.
మా గురించి పెట్టిండు. మావాడు పడ్డాడు, పీక్ అడుగుతాను, ఏడ ఇస్తాడు? పింఛను ఇస్తలేరు, ఏం ఇస్తలేరు. ఇగో 3 సంవత్సరాలు అవుతుంది మా సీనియర్ అసలు లేదు, లేదు, పింఛను లేదు, ఏం లేదు.
పెన్షన్ రావట్లేదు.
బస్ పాస్
ఏమేం చేసిండు మీకు? మహిళలకు 2500 ఇచ్చిండు.
మహిళ 2000 అని చెప్పిండు. మళ్ళీ గ్యాస్ కి 2500 అని చెప్పిండు. 2500 వత్తలేదు, 4000 వత్తలేవు. అదే 2000 వస్తుంది. 16 రూపాయలు ఇత్తలేదు, 4000 ఇత్తలేరు. మేము కూలీ చేసి బతున్నాం, మాకు ఏం
ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేసిండు?
ఏం ఒక్కటే బస్ ఫ్రీ చేసిండు. గ్యాస్ పైసలు కూడా వత్తలేవు. గ్యాస్ పైసలు ఇస్తా అని గ్యాస్ పైసలు కూడా వత్తలేవు. గ్యాస్ ఫ్రీ అన్నారు.
తొక్కిర్రు అందరు మాకు. కింద పడి ఆడ పోయినాం, లైన్ లైన్ కొట్టిర్రు.
తమ్ము పెట్టడానికి పోతే ఇక ఒకరి మీద ఒకరు పడి గొసతో తమ్ము పెట్టిపోయినాం. ఇక గ్యాస్ కూడా ఫ్రీ అయితలేవు. ఏం వత్తలేవయ్యా మాకు. మాకు రావాలి.
ఆరు గ్యారంటీలు చెప్పిండు. ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలు ఏ ఏ గ్యారంటీలు వస్తున్నాయి?
ఏ ఒక్కటే బస్ వచ్చింది అయ్యా.
బస్ ఫ్రీ చేయని అన్నా మేము. మాకు మరి 4000 ఇవ్వద్దా?
మరి అంటుండు మీ గురించే కదా రేవంత్ రెడ్డి పెట్టింది.
రేవంత్ రెడ్డి మాకు ఇవ్వాలి. మాకు ఏమో కూలి చేస్తారు, పొరగాలు పట్టుకొని కూలిపోతున్నాం మేము. మరి మేము ఎట్లా బతకాలి?
మరి ఎట్లా మరి?
మరి మాకు సేవ చేస్తేనే మేము ఓటేస్తాం, లేకపోతే ఏం.
రేవంత్ రెడ్డి చేస్తాడు అన్నట్టుగా మీరు గెలిపించారు.
3 సంవత్సరాలు అయింది.
మాకు సేవ చేయాలి.
పింఛను కూడా వస్తలేదు.
అదే మాకు సేవ చేసి దయచేసి మాకు 4000
కాలుతో దన్న చేస్తలేదు. ఎవరు పెడతారు?
మా ముసలోళ్ళకి ఎవరు పెడతలేరు. మాకు దయచేసి మాకు 4000 పింఛను ఇవ్వాలి. రావాలయ్యా, మేము బతల బస్సు వస్తా, ఒకటే బస్సు వస్తుంది.
బస్సు వస్తుందా? ఇటు బస్సు
ఒక బస్సు వస్తుంది. ఆ బస్సుతోని చస్తున్నాం. మాకు ముసలోళ్ళకు కింద దొక్కుతాండ్రు, మాకు ఎక్కని ఇత్తలేరు, మాకు గోస అవుతుంది. వయసులు వయసులు ఎక్కుతారు, ముసలోళ్ళకు తొక్కుతారు కింద. ఏం వత్తలేవయ్యా, దయచేసి కాసు మాకు పింఛను రావాలి.
బిడ్డలు పెడతలేదు. నేనే ఒకదాని బియ్యం మన కోటలు బియ్యం తింటున్నా.
కరెంట్ బిల్లు జీరో రాలే.
కరెంట్ బిల్లు రాలే, జీరో రాలే, ఎవరు రాలే. కరెంట్ తెగినా కూడా మా పోరగాళ్ళు ఎక్కుతారు, కానీ వాళ్ళు కూడా సేవ చేస్తలేరు మాకు. ఏం చేస్తారు మాకు సేవ? ఆ అప్పలకు చూడు, అప్పలకు కళ్ళు లేదు, దాని పింఛను రావద్దా? ఎవరికి పింఛను వస్తలేదు.
అడుగుతలేరా మీ ఎమ్మెల్యేని? అడుగుతలేరా మీరు పెన్షన్ రావట్లేదు?
అయితే వస్తుంది వస్తుంది అన్నారు.
వత్తదమ్మా, టైం పడుతుందమ్మా, వత్తదమ్మా అంటారు. టైం టైం అంటే ఇప్పుడు ఇత్తలేడు.
పెన్షన్ ఇవ్వట్లేదు. 2 లక్షలు రుణమాఫీ అయిందా? 2 లక్షలు రుణమాఫీ అయిందా?
అయింది, అయింది. కొంతమంది కానీ కొంతమంది కాలే.
కొంతమందికి అయింది, కొంతమంది కాలేదా?
కొంతమంది కాలే, కొంతమందికి వచ్చింది.
కానీ రేవంత్
చేస్తే అందరికి చేయవచ్చు, లేకపోతే చేయకుంటే మంచిగా ఉండు. కానీ కొంతమంది చేసిండ్రు, కొంతమంది చేయలేరు. కొంతమంది ఏడుస్తారు, కొంతమందికి మంచిగా చేసిండ్రు. ఏం బాగా చేసిండు రేవంత్ రెడ్డి? ఎవరికి బాగా చేసిండు?
ఆ.
తెలంగాణ రాష్ట్ర ప్రజల్నే బాగు చేసిండు రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు పెట్టి.
అప్పుడే మంచిగా చేసిండు కానీ ఇప్పుడు ఏం బాగా చేసిండు?
ఎవరు మంచిగా చేసిండు?
KCR.
KCR బాగా చేసిండా?
అప్పుడు అందరికి పింఛను ఇచ్చిండు, పాపం నల్లాలు ఇచ్చిండు.
KCR కంటే మంచి పనులు చేస్తా అన్నట్టుగా చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఎడ చేస్తాండు రేవంత్ రెడ్డి?
చేస్తలేడా?
ఎడ చేస్తాండు? ఎవరికి బాగా చేసిండు?
ఆరు గ్యారంటీలు పెట్టిండు, బస్సు పథకం పెట్టిండు, 2500.
బస్సులకు మేము పోతామా? మేము ఎందుకు పోతాం సార్? మేము కూలి చేసుకొని మేము బతుకుతున్నాం. బస్సులకు ఎందుకు పోతాం మేము? వాళ్ళు సార్లు వాళ్ళకు బాగు చేసిండు, మాకు బాగు చేసిండు. మేము ఎండల వానల కష్టం చేసి మేము బతుకుతున్నాం. మాకేం బాగు చేసిండు రేవంత్ రెడ్డి?
వాళ్ళు నౌకరీ చేసుకుంటారు, వాళ్ళకు బస్ ఫ్రీ అయింది. మాకు నౌకరీ లేవు, మాకు అదే కూలి కష్టం మాకు. వాళ్ళకు బస్ ఫ్రీ, వాళ్ళకు నౌకరీ, మాకు ఏం లేవయ్యా.
ఇప్పుడు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి బస్సు వస్తుంది. ఎట్లున్నారు జనాల పరిస్థితి?
ఫుల్ ఉన్నారు, ఫుల్ ఉన్నారు, ఫుల్ ఎక్కిపోతారు. ఇక ముసలోళ్ళు ముసలోళ్ళు దొక్కుతూనే ఉంటారు.
కొట్టుకుంటున్నారు.
లోపల కొట్టుకుంటా పోతారు, కొట్టుకుంటా కొట్టుకుంటా పోతారు.
బాగా
ఫ్రీ బస్ అని బాగా పోతారు. మాత్రం మాకు 4000 పింఛన్లు రావాలయ్యా. 4000 పింఛన్లు రావాలి మాకు. గోస తెస్తున్నాం.
KCR ఉన్నప్పుడు మంచిగా చేసిండు.
KCR ఉన్నప్పుడు మంచిగా చేసిండు. 2000, అప్పుడు 200 కాంచి 500, 500 కాంచి 2000 కాంచి ఇక KCR మంచిగా చేసిండు. ఇప్పుడు మాత్రం రేవంత్ చిత్తలేడు.